సెప్టెంబర్ 1న సో మనం చూసుకుంటే ఏపీలో సెప్టెంబర్ 1న ఏపీసీపీఎస్ఈఏ చలో విజయవాడ కార్యక్రమం. సిపిఎస్ జీపీఎస్ విధానాలపై ఏటా చేస్తున్న మాదిరిగానే ఈ ఏడాది కూడా సెప్టెంబర్ 1న చలో విజయవాడ నిరసన కార్యక్రమాన్ని చేపడతామని AP contributory pension scheme employees association ప్రకటించిందనమాట. GPS గెజిట్ని నిలుపుదల చేయటంపై ఆ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు బాజీ పఠాన్ అయితే బుధవారం ప్రకటనలో హర్షం వ్యక్తం చేశారు. తమ సమస్యలు పరిష్కరించాలని కోరుతూ సంఘం ప్రతినిధులు వెలగపూడిలోని రాష్ట్ర సచివాలయంలో మంత్రి లోకేష్ను కలిసి వినతిపత్రం సమర్పించారన్నమాట. సో ప్రభుత్వం ఇచ్చినట్టుగా సో జీపీఎస్ కంటే మెరుగ్గా ఒక పద్ధతి అయితే విధానం తీసుకొస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. అందులో భాగంగా ఎటువంటి విధానం తీసుకొస్తున్నారో తెలియచేయాలని, సో దాన్ని అయితే మరి ఇంప్లిమెంట్ అయితే చేయాలని చెప్పి కోరుతూ ఉన్నారన్నమాట. సో ఇది మనకి ఏపీలోని ఉద్యోగులందరూ కూడా సెప్టెంబర్ 1న చలో విజయవాడ కార్యక్రమం తలపెడుతున్నారు. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.